నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్ కూడలిలో నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా ఇన్ఛార్జి పృథ్వీరాజ్ మాట్లాడుతూ తెలకపల్లి మండల కేంద్రంలోని బీసీ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థినుల అస్వస్థతకు గురించి విద్యార్థినులు తెలిపిన దాని ప్రకారం ఫుడ్ పాయిజన్ అని వార్త ప్రచురించిన జర్నలిస్టులపై అక్రమ కేసులు మోపడాన్ని బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని పేర్కొన్నారు. జర్నలిస్టుల వృత్తి వార్తా సేకరణ, సేకరించిన దాన్ని ప్రచురించడమే అన్నారు. వార్త ప్రచురిస్తే అక్రమ కేసు నమోదు చేయడం సమంజసం కాదని విమర్శించారు. ఒకవేళ ఫుడ్ పాయిజన్ కాకపోతే సంబంధిత ప్రిన్సిపాల్ లేదా డాక్టర్లు ఆ విషయాన్ని ధృవీకరించి సమాజానికి తెలియజేయాలని అన్నారు. ప్రాథమిక చికిత్స ప్రైవేట్ హాస్పిటల్లో అందించినప్పటికీ ఆ తర్వాత విద్యార్థినులను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించాలి కదా అని ప్రశ్నించారు. ప్రభుత్వ గురుకులాల నిషేధిత సంస్థలు కావు కదా అని గమనించారు. ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ మూల స్తంభమని స్పష్టం చేశారు. అట్లాగే అసెంబ్లీ అధ్యక్షులు కళ్యాణ్, బీఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సాయిబాబాలు మాట్లాడుతూ జరిగిన సంఘటనపై సమగ్ర దర్యాప్తు చేయకుండానే జర్నలిస్టులపై కేసు నమోదు చేయడాన్ని దుయ్యబట్టారు. విధి నిర్వహణలో ప్రభుత్వ ఒత్తిడులకు ప్రభుత్వ ఉద్యోగులు లోను కావద్దు అని అన్నారు. తక్షణమే జర్నలిస్టులపై మోపిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. అట్లాగే త్వరలో తెలకపల్లి బీసీ బాలికల గురుకుల పాఠశాలను బీఎస్పీ పార్టీ సందర్శిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో బీఎస్పీ అసెంబ్లీ కమిటీ ప్రధాన కార్యదర్శి మడుపు నాగేష్, కోశాధికారి భాస్కర్, అసెంబ్లీ కమిటీ నాయకులు మోహన్ రెడ్డి, డి రాముడు, రామచందర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, అట్లాగే మీడియా కూడా ఒక వ్యవస్థగా ఉన్నది. ఈ నాలుగు పిల్లర్లు నాలుగు దిక్కులలాగా సమానంగా పనిచేసి ప్రజలకు, భారతదేశ ప్రజలకు సమున్నత న్యాయం చేకూర్చాలని భారత రాజ్యాంగ నిర్మాతలు ఆకాంక్షించారు. దాంట్లో భాగంగానే మొన్న బీసీ గురుకులంలో జరిగిన సంఘటన, ఒకవేళ ఫుడ్ పాయిజన్ కనుక జరగకపోతే మీ మీద కావాలనే దుష్ప్రచారం చేస్తే అక్కడున్న ప్రిన్సిపాల్ గారు కానీ, వాళ్ళకు వైద్యం చేసిన డాక్టర్లు కానీ ఫుడ్ పాయిజన్ కాలేదని ఒక ప్రకటన ఇవ్వచ్చు. మొట్టమొదటగా వస్తున్న డౌట్ ఏంటంటే, తెలకపల్లి గురుకుల పాఠశాలలో అమ్మాయిలు అస్వస్థకు గురైతే ఒక ప్రభుత్వ పాఠశాల నుంచి ఒక ప్రభుత్వ హాస్పిటల్కు విద్యార్థులను తీసుకుపోవాలి. ఒకవేళ మీకు తెలకపల్లిలో ప్రాథమిక చికిత్స అందించినా మరి మిగతా చికిత్స కోసం నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి విద్యార్థినులను ఎందుకు తీసుకురాలేకపోయారు? ప్రభుత్వ పాఠశాలల్లో గత ప్రభుత్వం వసతులు ఇయ్యలేదని, కొత్త బిల్డింగ్లు కట్టలేదని, విద్యార్థులను కోళ్ళ షెడ్లలో ఉంచుతున్నారని నిరంతరం పోరాటం చేసి వేదికల మీద మాట్లాడుకొని ఈరోజు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవేమన్నా నిషేధిత సంస్థలా వెళ్లకుండా ఉండడానికి? భారత రాజ్యాంగంలో కొన్ని సంస్థలను ప్రొహిబిటెడ్ ఇన్స్టిట్యూషన్స్గా పేర్కొన్నారు. అక్కడ పౌరులకు ఎవరికి ప్రవేశం ఉండదు. మరి ఈరోజు తెలంగాణలో గురుకుల పాఠశాలలు ప్రొహిబిటెడ్ అని ప్రభుత్వం ఏమన్నా డిక్లేర్ చేసిందా? ఎట్లా గత పాలకులు కూడా తప్పుడు కేసులు పెట్టి పెట్టి ఆ కుర్చీల నుంచి వెళ్ళిపోయారు. శాసన వ్యవస్థలో శాసనం చలాయిస్తున్న కుర్చీలు కావచ్చు, అధికార వ్యవస్థలో అధికారాన్ని చలాయిస్తున్న కుర్చీలు కూడా ఎవరు శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలే శాశ్వతం, ప్రజలే అంతిమం. ఇది గుర్తుపెట్టుకొని మసలాలని పాలకులకు, అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు తలుచుకుంటే రాజ్యాలు రాజ్యాలే కూలిపోయిన విషయాన్ని మరోసారి మీ ముందుంచుతూ జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను తక్షణం తొలగించాలని డిమాండ్ చేస్తూ త్వరలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తెలకపల్లి బీసీ గురుకులాన్ని కూడా సందర్శిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
బండ సాయిబాబు, బిఎస్ఎఫ్ బహుజన్ స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడిని. గత 2 రోజుల క్రితం తెలకపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే బాలికల పాఠశాలలో అస్వస్థతకు గురైన ఇద్దరు విద్యార్థులు హాస్పిటల్కి వెళ్ళినటువంటి విషయం పైన స్థానికంలో ఉండేటువంటి విద్యార్థి నాయకులు అక్కడికి వెళ్ళి ఆ విద్యార్థులను పరామర్శించడం జరిగింది. ఆ విషయంలో కళాశాల యొక్క ప్రిన్సిపల్ గారు తప్పుడు కేసు పెట్టి ఆ విద్యార్థి సంఘం నాయకుల పైన ఈ తప్పుడు కేసులు పెట్టి భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వంలో నిన్నటికి నిన్న చూసుకుంటే ఒక ఆశ్రమ పాఠశాలలో ఒక విద్యార్థి ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోవడం జరిగింది. దాదాపు 2 నెలల నుంచి కంటిన్యూస్గా ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి. మరి ఈ ఉదంతం చూస్తే విద్యార్థులు ప్రశ్నించడమే తప్పుగా మారిపోయింది. అంటే ప్రజాపాలన అంటే ప్రశ్నించే గొంతుకల పైన కేసులు పెట్టడమే అని ఈ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరి ఏదైతే తెలకపల్లి ఎస్ఐ గారు ఉన్నారో ఎలాంటి విచారణ లేకుండా కనీసం ఆ విద్యార్థి సంఘం నాయకులు పాఠశాలకు కూడా వెళ్ళలేదు, కానీ అనుమతి లేకుండా పాఠశాలకు వెళ్ళిరని తప్పుడు కేసు నమోదు చేసింది. కాబట్టి ఇటువంటి వాటిని వెనక్కి తీసుకోవాలి ఖచ్చితంగా. మరి మీడియా పైన కూడా తప్పుడు కేసులు పెట్టారు. స్థానిక ఎస్ఐ గారు కానీ కళాశాల ప్రిన్సిపాల్ గాని ఇలా తప్పుడు కేసులు పెట్టడం సమంజసం కాదు. దీని మీద మేము ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం తీసుకుంటాం. జై భీమ్.
మొన్న తెలకపల్లి మండల కేంద్రంలో దాదాపుగా ఈ రోజుకి 3 రోజులు అవుతున్నది. తెలకపల్లి మండల కేంద్రంలో ఒక బీసీ గురుకులంలో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయిన విషయాన్ని విలేకరులు వారి యొక్క స్వేచ్ఛ సమానత్వం విషయంలో భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్వేచ్ఛ వల్ల వారి ఈ దేశంలో నిజాన్ని నిప్పుగా తెలియజేసినందుకు వారిపై స్థానిక ఎస్ఐ గారు తెలకపల్లి మండలం జర్నలిస్టులపై కేసు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కేసు అక్రమంగా పెట్టి అదేవిధంగా వీరి యొక్క స్వేచ్ఛను హరిస్తున్నారు ఈ ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్టులకు వాళ్ళ కేసును రిటర్న్ తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి అధికారులు ప్రజలకు సేవ చేసే ఈ జర్నలిస్టులకు నిజం తెలిపే వారికి ఇప్పటి వరకు కూడా వీరిని వాళ్ళ స్వేచ్ఛను హరిస్తున్నారని బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తున్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీరిని ఈ కేసును రిటర్న్ తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. జర్నలిస్టులకు మద్దతుగా బహుజన్ సమాజ్ పార్టీ ఎల్లవేళలా ఉంటుందని. జై భీమ్, జై భారత్.